హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, ఈ బంగారాలు ధరలు ఎక్కువ అవుతున్న సందర్భంలో మేము కూడా మా షాప్లో 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ స్టార్ట్ చేసామండి. సో అందులో భాగంగా మేము కొన్ని డిజైన్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి ఫస్ట్ మీరు ఉన్నటువంటి డిజైన్స్ అని చూడండి. చూసిన తర్వాత మనము వీటి గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి ఇది లాంగ్ లెంత్ రాణిహారం టైప్ చేశారండి. మనకి మొత్తం ఇక్కడ pink colour beads plus pink colour ఈ ఫ్లవర్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి మధ్యలో రూబీ స్టోన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఆర్టిఫిషియల్ రూబీ స్టోన్, రియల్ కాదు. మనకి అసలు దూరం నుంచి చూస్తే సేమ్ గోల్డ్ లాగానే కనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరు. మనకి గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా ఎంత బాగా చేశారో చూడండి. ఇది వచ్చేసి ఇంకా లాంగ్ లెంత్ అండి. నేను వెనకాల బీడ్స్ ఉన్నాయి, ఇంకా పొడవు చాలా లాంగ్ లెంత్ ఇది. మొత్తం వచ్చేసి 26 ఇంచులు ఉంది ఇది పొడవు. తర్వాత వచ్చేసి మనకి ఇది కూడా లాంగ్ లెంత్ అండి. మొత్తం మనకి 3 వరుసలు ముత్యాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి మీరు, 3 వరుసలు ముత్యాలు ఇవ్వడం జరిగింది. కింద మనకి లాకెట్స్ రావడం జరిగింది. ఇక్కడ పికాక్స్ ఇవ్వడం జరిగింది. పికాక్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయి అసలు. చాలా నీట్గా అంటే చాలా నీట్గా వచ్చింది వర్క్. మనకి గోల్డ్ వర్క్కి ఏమాత్రం తీసిపోకుండా చేస్తున్నారండి వాళ్ళు. చాలా గ్రేట్, నేనైతే ఒప్పుకుంటాను ఈ వర్క్కి. సేమ్ మనకి స్టోన్స్ కానివ్వండి, అన్నీ సేమ్ యాజ్ is gold ఏ విధంగా ఉందో అదే విధంగా చేశారు. చాలా గ్రేట్ అండి. ఫ్రెండ్స్, మేము ఫస్ట్ టైం అని చెప్పేసి కొద్ది కొద్దిగానే తీసుకొచ్చి పెట్టాము. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే జీడిమెట్లలో ఉన్నటువంటి మా షాప్కు రాగలరు.
మేము ఇంకా మాల్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. మనకి నమ్మకమైన షాప్ దొరకడం లేదు. ఇంకా నమ్మకమైన షాప్ దొరికిన తర్వాత ఇంకా మాల్ తీసుకురావాలని మేము అనుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరికైనా ఇంకా మంచి మంచి మోడల్స్ కోసం రావాలి అనుకుంటే నాకు కాల్ చేసి రండి. నా షాప్ వచ్చేసి జీడిమెట్ల సాయిబాబా నగర్లో ఉంటుంది. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే నాకు కాల్ చేయండి, నేను మీకు అడ్రస్ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.